నన్ను ఒక సిస్టర్ అన్నది బ్లౌజ్ కొంచెం లేటుగా కుట్టిస్తే, అబ్బా నువ్వు మా ఎందుకు తొందరగా కుడతావులే, మీ ఫ్రెండ్స్ మీ బంధువులే, నీ అనుకున్న వాళ్ళే, నీ దగ్గర వాళ్ళే, వాళ్ళే ముందు కుట్టిస్తావు కానీ మా ఎందుకు కుడతావు అబ్బా నువ్వు అని అంది. నాకు నిజంగా నవ్వొచ్చింది. నిజం చెప్పాలంటే నేను నా ఫ్రెండ్స్, నా వాళ్ళు, నా అనుకునే వాళ్ళ ఎవరి అయినా సరే బట్టలు మాత్రం తొందరగా కుట్టించిందే లేదండి. మన వాళ్ళే కదా కుట్టియొచ్చులే అని చెప్పేసి కొంచెం లేట్ చేస్తాను అనమాట. అదే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళే ముందు ముందు కుట్టిస్తా. ఇంకా ఆ విషయానికి నాకైతే నవ్వొచ్చింది. మరి మీకు కూడా టైలర్స్ ఉంటే మీ కస్టమర్స్ కూడా మిమ్మల్ని ఎప్పుడన్నా ఇలా అన్నారా? మరి మీరు కూడా ఇలా చేస్తారా చెప్పండి. నిజం చెప్పాలంటే నాకు ఇంకా బోర్ ఏంటంటే ఇంట్లో వాళ్ళ బట్టలు కుట్టడం. నిజంగా ఇంట్లో వాళ్ళ బట్టలు కుట్టాలంటే మస్తు బోర్ వస్తుంది. మా అమ్మాయి అయినా ఎప్పుడైనా కుట్టాలంటే అస్సలు కుట్టాలనిపించదు. బయట అయితే తొందరగా తీసుకొని కుడతాం కానీ మళ్ళీ ఇంట్లో అయితే పైసలు రావు, బయటికి పైసలు వస్తాయి కదా అక్క, అందుకే అనుకోమాకండి. అదేందో ఇక అంతే, అలా అలవాటు పడిపోయింది అనమాట. ఇక మొత్తానికైతే మూడు బ్లౌజులు లైనింగ్ బ్లౌజులు కటింగ్ చేసేసిన. ఇవి ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి, శారీ ఫాల్స్ వేయాలి. ఇంకా నేను టిఫిన్ కూడా చేయలేదు. మా శ్రీవారిని కొంచెం బయట నుంచి టిఫిన్ తెచ్చి అయ్యా బాబు అని చెప్పిన వెళ్ళాడు, ఇంతవరకు తేలేదు. తినేసి ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలి. ఫుల్ వర్క్ ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి. Bye bye.